హాయ్ అండి, ఈరోజైతే మనం పచ్చి నెత్తళ్ళ కర్రీ అయితే వండుకుందాం. కర్రీ చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. ఇది ప్రిపేరింగ్ చూద్దాం. వీటిని ఇలా శుభ్రంగా కడిగి చూసారు ఎంత ఎల్లగా వస్తాయో. వీటికి చేయడమే చాలా టైం పట్టిందండి. ఉప్పు వేసి బాగా రెండు మూడు సార్లు కడిగి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. అలాగే రెండు స్పూన్లు కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే ఉప్పు కారం రాయడం వల్ల ఇది బాగా ముక్కలకు పట్టి బాగుంటుందండి టేస్ట్. అలాగే స్మెల్, కారం స్మెల్ కూడా రాదనమాట. ఇప్పుడు ఇందులో కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకొని కళాయి వేడయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడవగానే పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ పేస్ట్ అండి. మరీ బాగా పేస్ట్ చేసుకోకూడదు, కొంచెం పచ్చపచ్చగా చేసుకోవాలి. ముక్క కన్నా అలా పేస్ట్ అయితే బాగుంటుంది, గ్రేవీ చిక్కగా వస్తుంది అనమాట మనకి. అందుకని ఉల్లిపాయ ఇలాగా పేస్ట్ లాగా చేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత అలాగే ఇందులో కొంచెం టమాటా కూడా అలాగేనండి జ్యూసీగా చేసుకున్నాను. చేసుకుని ఇది కూడా వేసుకుందాము. వేసుకొని కొంచెం బాగా ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని తొందరగానే వేగిపోద్దండి పేస్ట్ కాబట్టి. ఇలా బాగా కలుపుకుందాం. చూసారా, ఆయిల్ అయితే ఇలా తేలాలన్నమాట. మనకు రెండు కూడా వేగిపోయి ఇప్పుడు ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా నెత్తలు వేసుకుందాం. చాలా చిన్న చిన్న చేపలు కదండి, అందుకని ఎక్కువగా గరిటె పెట్టి శుభ్రంగా తిప్పేయకండి. తిప్పేస్తే శుభ్రంగా ముక్కలు అయిపోతాయి అన్నమాట. లైట్గానే కలుపుకోవాలి, అస్సలు గరిటె పెట్టకూడదు. జస్ట్ ఇలా కలిపి వదిలేసుకోవడమే. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. చూసుకొని వేసుకోండి వాటర్ కూడా. వాటర్ వేసుకున్న తర్వాత ముందుగానే ఉప్పు కారం వేసుకున్నాను కదండి, ఇందులో ఏటి వేసుకునే అవసరం లేదు. కొంచెం అటు ఇటు కలుపుకొని మూత పెట్టేసుకొని కొంతసేపు ఉడికినిచ్చేద్దాం దీన్ని. మన నెత్తల కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. చూసారా, స్మెల్ కూడా భలే వస్తుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. అయిపోయింది మన పచ్చి నెత్తల curry. Please subscribe my channel.